అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. వచ్చి మూడు రోజులవుతున్నా అన్న శేఖర్కి గాని వదిన పద్మజకి గాని తనెందుకొచ్చింది ఒక్క మాట కూడా చెప్పలేదు అనూజ. తనకి పెళ్ళై మూడేళ్లయింది. భర్తతో కాకుండా ఇలా సడన్గా ఒక్కతే రావడం ఇదే మొదటిసారి. నాలుగో రోజు ఇక ఆగలేక, అను, వినయ్ ఎలా ఉన్నాడు? అంది పద్మజ. ఆయనకేం మహారాజులా ఉన్నాడు అంది నిర్లక్ష్యంగా. రేపు ఆదివారమేగా వినయ్ వస్తున్నాడా? వస్తాడో రాడో నాకు తెలియదు వదినా. ఫోన్ చేసి కనుక్కోవచ్చుగా? చేశాను, లిఫ్ట్ చేయడం లేదు. బిజీగా ఉన్నాడేమో. ఇంకా అక్కడే ఉంటే వదిన ఇంకేమైనా అడుగుతుందేమోనని తలస్నానం చేసి వస్తాను వదినా అని బాత్రూంలోకెళ్ళింది అనూజ. పిల్లి కళ్ళు మూసుకుంటే పగలు చీకటవుతుందా? సమస్య ఏమిటో చెప్పకుండా తనలోనే దాచుకుంటే పరిష్కారం ఎలా దొరుకుతుంది? వాళ్ళ అన్నకి గాని తనకి గాని చెప్పకుండా సమస్య నుండి పారిపోదామనుకోవటం పిరికితనం కాదా అనుకుంది పద్మజ. అనూజని రెట్టించి అడిగితే ఏం తప్పుగా అర్థం చేసుకుంటుందో అనుకుంది పద్మజ. అంతలో భర్త శేఖర్ వచ్చాడు. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి పద్మజ ముగ్గురికి భోజనాలు పెట్టింది. పద్మజ కిచెన్ సర్దుకుంటుంటే అనూజ తన గదికి వెళ్ళింది. పది నిమిషాల తరువాత ఛార్జింగ్ పెట్టిన సెల్ ఫోన్ కోసం హాల్లోకి వచ్చింది అనూజ. ఆ సమయంలో గదిలో అన్నా వదిన మాట్లాడుకుంటున్నారు. అనూజకి మిగతా వాళ్ళ మాటలు వినే అలవాటు లేదు. ఫోన్ తీసుకుని వెళ్ళబోతుంటే అన్నా వదిన మాటల్లో తన పేరు వినిపించి ఒక్క క్షణం ఆగింది. అను ఏమైనా చెప్పిందా పద్దు? అన్నాడు శేఖర్. మీకు చెల్లెలేగా, మీరే అడగొచ్చు. ఊరికినే రెండు రోజులు అన్నయ్య ఇంట్లో ఉందామని వచ్చిందేమో అంది పద్మజ. వచ్చినందుకు నేనేం అనటం లేదు. ఎప్పుడూ గలగలా మాట్లాడే తను వచ్చిన దగ్గర్నుంచి నీతో గాని నాతో గాని సరిగ్గా మాట్లాడటం లేదన్నదే నా బాధ. అనూజ చాలా సెన్సిటివ్. అయినా తనంతట తనేం చెబుతుంది? అలా అనే మూడు రోజులు ఓపిక పట్టాను. నిన్ను కనుక్కోమంటే నువ్వు అడగటం లేదు. తన మౌనానికి కారణమేమిటో కనుక్కునే అవకాశమే అను ఇవ్వటం లేదు. ఏదో బాధపడుతోందనిపించింది. అందుకే ఇవాళ వినయ్కి ఫోన్ చేశాను. మాట్లాడా? ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా? ఉత్సుకతతో అంది పద్మజ. ఏదో గొడవ జరిగిందట. మాటా మాటా అనుకుని చినికి చినికి గాలి వానలా మారి నువ్వంటే నువ్వనుకునే వరకు వెళ్ళిందట. ఇద్దరి మధ్య ఈగో తలెత్తడంతో వినయ్కి చెప్పకుండానే ఇంట్లో నుంచి వచ్చేసిందట. అనూజదే తప్పన్నట్లు అతను మాట్లాడాడు. ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు కదా! అసలు గొడవకి కారణం ఏంటో? అతనికి బిజినెస్లో ఏదో నష్టం వచ్చిందట. ఆ చికాకుల్లో ఉన్నాడట. ఆ విసుగులో ఏదైనా అన్నాడేమో.
అర్థం చేసుకోకుండా మాటకి మాట అనుకుని పంతాలకు పోతే ఎలా కుదురుతుంది చెప్పు? ఇప్పుడేం చేద్దామంటారు? మనమూ ఏమీ తెలియనట్టే ఉందాం. రేపు అనూజని శేఖర్ దగ్గరికి వెళ్ళమని చెప్పు. సమస్య అదే సర్దుకుంటుంది అన్నాడు శేఖర్. గది బయట నిలబడ్డ అనూజ మనసు విలవిల్లాడింది. ఏనాడూ ఇలా మాట్లాడని అన్నయ్య తప్పంతా తనదే అన్నట్టు మాట్లాడటం నచ్చలేదు. పైగా రేపే వెళ్ళాలని చెప్తున్నాడు. నాకు నాలుగు రోజులు అన్నయ్య ఇంట్లో ఉండే హక్కు లేదా అనుకుంటుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటి పద్దు మాట్లాడవు? అన్నాడు శేఖర్. ఏం మాట్లాడను? అనుతో ఏమని చెప్పాలి? ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. సమస్య పెద్దది కాకముందే భర్త దగ్గరికి వెళ్ళమని చెప్పు. వెళ్ళమని నేను ఎలా చెప్పను? మనకీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారన్న సంగతి మర్చిపోకండి. తను మీకు చెల్లెలు. ఈ ఇంటి ఆడపడుచు. ఏదో సమస్య వల్ల ఇక్కడికి వచ్చింది. అన్నయ్య దగ్గరికి రాకుండా మరెక్కడికి వెళ్తుంది? అంది పద్మజ. తనని రావద్దనో, ఇంకెక్కడికో వెళ్ళమనో నేను అనటం లేదు. భర్తతో గొడవపడి ఇలా రావడం బాగాలేదు అంటున్నాను. చూడండి, మొదట్లో మనిద్దరం మాత్రం తగువులాడుకోలేదా? నేను అలిగి మూతి బిగించుకొని కూర్చోలేదా? ఇవన్నీ మొగుడు పెళ్ళాల మధ్య సహజం. అవే సర్దుకుంటాయి అంది పద్మజ. నిజమే. కానీ మన తగాదాలు నాలుగు గోడల మధ్యనే వచ్చిపోయేవి. నలుగురూ నవ్వుకునేలా ఏనాడూ జరగలేదే. వినయ్ ముందు నిలబడటానికి కూడా అర్హత లేని వాళ్ళు వచ్చి అతనికి బుద్ధులు చెప్తుంటే అతనికి ఎలా ఉంటుందో చెప్పు. ఎంతసేపు పొరుగింట్లో ఏం జరుగుతుందో అని ఆరా తీయడం, ఉన్న విషయానికి చిలవలు పలవలు కల్పించి నలుగురికి చెప్పడం కొంతమందికి అలవాటు. అలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అలాంటి గురువిందలు తమకు నలుపే లేదన్నట్లు మాట్లాడతారు. వాళ్ళ మాటల్ని పట్టించుకుంటే నష్టపోయేది మనమే. నిజమే, ఇప్పుడేం చేద్దాం? కంగారు పడకండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. నెమ్మదిగా అనూజతో మాట్లాడదాం. తను మనసు కష్టపెట్టుకుని ఇక్కడికి వచ్చింది. తనని మనమే అర్థం చేసుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకొని సమస్యకి పరిష్కారం చూపించే బాధ్యత మన ఇద్దరిది. తనకి మనం అన్నా వదినలం మాత్రమే కాదు, అమ్మా నాన్నల్లా కడుపులో పెట్టుకుని ఆదరించాల్సింది మనమే అంది పద్మజ. గది బయట అనూజ మౌనంగా వింటోంది. పద్మజ మాట్లాడుతూ, కోర్టులో కూడా ఇరుపక్షాల వాదనలు విన్నాకే తీర్పు చెప్తారు. మీరు వినయ్ చెప్పిందే విని అనూజదే తప్పని తీర్మానించడం సబబు కాదు. మగాళ్లకే సమస్యలు, చికాకులు, బాధలు ఉంటాయా? అలాంటి సమయంలో వాళ్ళు ప్రదర్శించే కోపం, విసుగు భార్యలే భరించాలా? అనూజ కూడా ఎంఎస్సి వరకు చదువుకుంది. కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. తనకీ సమస్యలు, వర్క్ టెన్షన్లు ఉండవా? వాటిని తనే భరించాలా? ఇదెక్కడి న్యాయం? అంది పద్మజ. శేఖర్ మౌనంగా వింటున్నాడు. నేను మీ భార్యగా ఈ ఇంటికి వచ్చేసరికి అనూజ తల్లిలేని చిన్న పిల్లండి. ఇదే మన పిల్లలకి జరిగితే ఇలాగే అంటామా? రేపు ఆలోచించవచ్చు, పడుకోండి అంది పద్మజ తనూ పడుకుంటూ.
గది బయట నిలబడ్డ అనూజ తన గదికి వెళ్ళి తలుపేసుకుంది. నిద్ర పట్టడం లేదు. ఆమె ఆత్మాభిమానం కళ్ళని తడిచేస్తుంటే మనసు గతంలోకి వెళ్ళింది. అనూజది యావరేజ్ అందమే. బుద్ధిశాలి. అణకువతో బాటు స్వాభిమానం ఎక్కువ. వ్యక్తిత్వంలో తనకు తానే సాటి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. వినయ్ చాలా తక్కువగా మాట్లాడతాడు. ఇంటెలిజెంట్. ఇంజనీరింగ్తో ఆగకుండా ఎంబీఏ కూడా చదివాడు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోడు. అభ్యుదయ భావాలు కలిగిన ఉన్నత వ్యక్తిత్వం అతనిది. ఇలాంటి మనస్తత్వాలున్న వినయ్కి అనూజకి పెళ్లి కుదిరింది. ఆమె వ్యక్తిత్వానికి అతను ఫిదా అయితే అతని అందానికి ఆశయాలకి అనూజ ఆకర్షితురాలైంది. తన ఏకైక చెల్లెలికి కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేయాలనుకున్నాడు శేఖర్. కట్నం సంగతి ప్రస్తావించగానే తను వరకట్నానికి వ్యతిరేకినంటూ అలాంటివేమీ వద్దన్నాడు వినయ్. పెళ్లి తరువాత ఇద్దరి మధ్య చిగురించిన ప్రేమ ఒకరిని వదిలి ఒకళ్ళు ఉండలేనంత గాఢంగా పెనవేసుకుంది. అన్యోన్యతకి కేరాఫ్ అడ్రస్ వీళ్ళిద్దరే అన్నట్లు ఉండేవాళ్ళు. మొదటి పెళ్లి రోజు ఘనంగా జరుపుకున్నారు. రెండేళ్ల తరువాత చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగానికి రిజైన్ చేసి మరో పార్ట్నర్తో కలిసి స్టార్టప్ కంపెనీ మొదలుపెట్టాడు వినయ్. కొన్నాళ్ళు బాగానే సాగింది. పార్ట్నర్ మోసం చేయడంతో అతడిని తొలగించాడు. కానీ ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. డబ్బు కోసం ఏం చేయాలో తోచలేదు. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడిగాడు. ఎక్కడా వర్కౌట్ కాలేదు. అడిగిన వాళ్ళల్లో ఓ ఫ్రెండ్ సుజిత్, వినయ్ నువ్వు కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుని మంచివాడివి అనిపించుకున్నావు. వాళ్ళని నువ్వు కట్నం అడగలేదు సరే, వాళ్ళంతట వాళ్లే ఇస్తామన్నా నువ్వు తీసుకోలేదు. దీనివల్ల నీకు ఒరిగిందేమిటి? ఆ డబ్బుంటే నీకిప్పుడు కొంత ఉపయోగపడేది కదా! మీ బావమరిదిని ఇప్పుడు ఇవ్వమని అడుగు అని చెప్పిన మాటలతో వినయ్ ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. కానీ శేఖర్ని కట్నంగా డబ్బు అడగటానికి వినయ్ సంస్కారం అంగీకరించలేదు. అయితే ఒక పని చెయ్యి, కట్నంగా కాకపోతే ప్రస్తుతానికి అడ్జస్ట్ చేయమని అడుగు. నీ బిజినెస్ పికప్ అవ్వగానే తిరిగి ఇస్తానని చెప్పు అన్నాడు. అదే రోజు బ్యాంక్లో కట్టాల్సిన డబ్బు రెండు రోజుల్లో కట్టాలని నోటీసులు రావడంతో వినయ్ చిరాగ్గా ఇంటికి వచ్చాడు. ఇల్లు తాళం వేసుంది. తన కొలీగ్తో బయటికి వెళ్ళానని, ఓ గంటలో వస్తానని వినయ్కి ఫోన్ చేసి చెప్పింది అనూజ. వినయ్ లోపలికెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఆ సమయంలో మరో బ్యాంక్ మేనేజర్ కూడా ఫోన్ చేశాడు. డబ్బు కోసం బావమరిదికి ఫోన్ చేయాలనుకున్నాడు కానీ మనసు అంగీకరించలేదు. అప్పుడే సుజిత్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ, నువ్వు చెప్పింది కరెక్టేరా. పెద్ద త్యాగిలా నేనే ముందు చూపు లేకుండా కట్నం వద్దని శేఖర్ దగ్గర బింకాలు పోయాను. ఇప్పుడు ఆ డబ్బుంటే ఈ సమస్యలు కొంత తీరేవి. కట్నం వద్దన్న నా అభ్యుదయ భావాలు నన్ను ఏం ఉద్ధరించాయి? అంటుంటే అప్పుడే లోపలికి వచ్చిన అనూజ ఆ మాటల్ని వింది. అనూజని చూసిన వినయ్ మాటలు ఆపేసి ఫోన్ కట్ చేశాడు. అతనికి ఎదురుగా వచ్చి కూర్చొని, ఓహో, కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు ఈరోజు కష్టాలొచ్చాయా?
మరి ఇన్నాళ్ళు రోజుకోసారైనా నువ్వు నా ప్రేమ దేవతవి, నిన్ను పెళ్లి చేసుకోవడం నా అదృష్టం, అది ఇది అని ఆకాశానికి ఎత్తేశావే? అంటే అవన్నీ అబద్ధాలేనా? బిజినెస్లో ఎవరో మోసం చేస్తే నువ్వు నష్టపోయిన దానికి నేనెలా కారణమవుతానో అర్థం కావడం లేదు. చేసుకున్న భార్య దగ్గర నిజాయితీగా లేకుండా ఎవరో ఏదో చెప్పారని బయట పడబట్టి నీ ఆదర్శాల ఆంతర్యం బట్టబయలైంది. అన్నయ్య ఇస్తానన్నప్పుడు తీసుకోకపోవడం తప్పయిందా? అందుకని ఇప్పుడు కట్నం కావాలా? అంది కోపంగా అనూజ. ఆహా, ఇప్పుడు ఎందుకనవు? ఈ పెళ్లి వల్ల లాభపడ్డది నువ్వు, మీ అన్నయ్య. నష్టపోయింది నేను అన్నాడు చిరాగ్గా. మా అన్నయ్య ఇస్తానన్నప్పుడు వద్దన్నది నువ్వు. అనవసరంగా ఎవరో చెప్పిన మాటలు విని అన్నయ్య మీద ఇప్పుడు నిందలు వేయటానికి సిగ్గనిపించడం లేదా? ఆ తర్వాత ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి అరుపులు మొదలయ్యాయి. సహనం కోల్పోయిన వినయ్ ఆమె పైకి చెయ్యెత్తాడు. అంతలో అరుపులు విని పక్క ఫ్లాట్ వాళ్ళు వచ్చారు. ఆత్మాభిమానం దెబ్బతిన్న అనూజ సైలెంట్ అయిపోయి గదిలోకి వెళ్ళింది. పెళ్ళైన తరువాత ఏనాడూ ఎడబాటు ఎరగని ఇద్దరూ ఆ రాత్రి చెరో గదిలో పడుకున్నారు. మర్నాడు ఉదయం వినయ్ నిద్ర లేవకముందే బయలుదేరి అన్నయ్య ఇంటికి వచ్చేసింది అనూజ. గతం నుండి వర్తమానంలోకి వచ్చిన అనూజ ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టి నిద్రను ఆహ్వానించింది. మరుసటి రోజు ఉదయం మరుసటి రోజు ఉదయం అన్నయ్య శేఖర్ ఆఫీస్కి వెళ్ళగానే పద్మజ అడగటానికి ముందే జరిగిందంతా చెప్పింది అనూజ. అంతా విన్నాక నీ పరిస్థితి నాకు అర్థమైంది అను. భార్యాభర్తలిద్దరూ నువ్వా నేనా అనుకుంటూ గొడవ పడితే సమస్య పెద్దదవుతుందే తప్ప పరిష్కారం దొరకదు. ఒక చెయ్యి లేచినప్పుడు మరో చెయ్యి వెనక్కి తగ్గితేనే శబ్దం రాదు. అలా కాక రెండు చేతులు ఒకేసారి తలపడితే శబ్దం ఊరంత వినిపిస్తుంది. ఒకటి అర్థం చేసుకో అను. ఆడవాళ్లకంటే మగాళ్ళకి సహనం తక్కువ. అయిన దానికి కాని దానికి ఆవేశపడతారు. కోపం, విసుగు ప్రదర్శిస్తారు. మనం అలా కాదు. సహనం, శాంతం ఎక్కువ. అందుకే స్త్రీలని భూమాతతో పోలుస్తారు. మగవాళ్ల కోపం తగ్గాక నిదానంగా వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పాలి అంది పద్మజ. అదేం న్యాయం వదినా? జరిగిన దాంట్లో నా తప్పేముంది? భార్యాభర్తలు న్యాయాన్యాయాలు తర్కించుకుంటూ ఒకరిలో ఒకరు తప్పొప్పులు ఎంచుకుంటూ పోతే గౌరవం పక్కకు తప్పుకొని ఘర్షణలు పెరుగుతాయి. ఒక్కసారి ఆలోచించు. చిన్నప్పుడు మనం ఎన్ని తప్పులు చేసినా వాటిని నాన్న వరకు పోనివ్వకుండా మనం చెప్పేది ఓపిగ్గా విని తప్పొప్పులు తెలియచెప్పి సరిదిద్దేదే అమ్మ. అలాగే మన ఇంటి సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. ఆవేశం తగ్గాక సహనంతో అనునయంగా చెప్తే ఏ భర్త అయినా తప్పకుండా వింటాడు. పద్మజ మాటలు అనూజను మరింతగా ఆలోచింపజేశాయి. చూడు, వినయ్కి మీ అన్నయ్య కట్నం గురించి ఎన్నిసార్లు చెప్పినా ఒక్కసారి కూడా అతను అంగీకరించలేదు. నాకు కట్నం కంటే అనూజే ముఖ్యం అని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఇలా మాట్లాడాడంటే అతన్ని ఎవరో రెచ్చగొట్టి ఉంటారు. లేదా సమస్యలు అలా మాట్లాడించుంటాయి. సహజంగా అతను అభ్యుదయ భావాలున్న వ్యక్తి. తప్పెక్కడో జరిగింది. తప్పెవరిలో ఉందో అతనికి తెలియచెప్పాల్సిన బాధ్యత భార్యగా నీదే. వినయ్ బిజినెస్ చేసేది అతని ఒక్కడి కోసమే కాదుగా. నువ్వు బాగుండాలని, రేపు పుట్టబోయే పిల్లలకు మంచి జీవితం ఇవ్వాలనే కదా. పార్ట్నర్ మోసం చేయడం, నష్టపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడటం వీటన్నిటితో చిరాగ్గా ఉన్న సమయంలో స్నేహితుడు చెప్పిన మాటలు అతనిపై ప్రభావం చూపించాయి. ఆ అసహనాన్ని నీ మీద చూపించేసరికి నువ్వు తగ్గకుండా మాటకు మాట ఎదురు చెప్పడంతో ఇద్దరి మధ్య ఈగో తలెత్తి పరిస్థితి ఇంతవరకు వచ్చింది. వంగని ఇనుము కంటే వంగే గుణం గల బంగారానికే విలువ ఎక్కువ. ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా అది మన ఇద్దరిది అనుకుని సహాయం చేసుకుంటూ సర్దుకుపోతే సమస్యలను మూడో కంటికి తెలియకుండా సాల్వ్ చేసుకోవచ్చు. నువ్వు నేను వేరు కాదన్న భరోసా ఒకరికొకరు ఇచ్చుకుంటే ఇలాంటి గొడవలు చాలా అల్పంగా కనిపిస్తాయి అంది పద్మజ. అప్పటి వరకు సహనంగా వదిన మాటలు విన్న అనూజకి కళ్ళు చెమ్మగిల్లాయి. సాయంత్రం అన్నయ్య రాగానే చెప్పి నేను వినయ్ దగ్గరికి వెళ్తాను వదినా అంది. ఇది కరెక్ట్ అని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది పద్మజ. అనూజ లేని మూడు రాత్రులు మూడు యుగాలుగా గడిపాడు వినయ్. మామూలుగా ప్రతిరోజూ ఆఫీస్కి వెళ్ళాక పని బిజీలో అనూజ సంగతి మర్చిపోయేవాడు. ఫోన్ చేయాలన్న సంగతి కూడా గుర్తుండేది కాదు. కానీ అనూజ అలా కాదు. మధ్యాహ్నం ఫోన్ చేసి భోంచేశావా అని ఆప్యాయంగా ప్రతిరోజూ అడిగేది. కానీ ఇప్పుడు తన భావాలు, ఆదర్శాలు అన్నీ గాలికొదిలి ఎవరో చెప్పిన మాటలు విని సంస్కారం కోల్పోయినందుకు ఎంతో ఫీలవుతున్నాడు. అనూజతో మాట్లాడి డెబ్బై రెండు గంటలు దాటింది. ఆపై ఆగలేకపోయాడు. ఆమెకీ అలాగే ఉండి ఉంటుందనుకున్నాడు. అనూజ మనసు అతనికి తెలుసు. ఈ గొడవలు ఇద్దరికీ గౌరవం కాదు. ఈ దూరం ఎవరికీ ఆనందం కాదు అనుకుని కారు తీసుకుని శేఖర్ ఇంటికి బయలుదేరుతుంటే ఫోన్ మోగింది. బిజినెస్ పార్ట్నర్ శ్రీకర్ ఫోన్ చేశాడు. వినయ్ని ఎక్కడికి వెళ్ళొద్దంటూ తను వచ్చి కలుస్తానని చెప్పాడు. అరగంటలో శ్రీకర్ వచ్చాడు. వినయ్ని మోసం చేసినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని, తన ఏడాది కొడుకు అకస్మాత్తుగా మరణించాడని చెప్పి బిజినెస్లో తను వాడుకున్న డబ్బంతా తిరిగి వినయ్ బ్యాంక్ అకౌంట్లో జమ చేశానంటూ క్షమించమని అడిగి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వినయ్ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. వెంటనే అనూజకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. సమస్యలు ఎదురైనప్పుడే స్థిరంగా నిలబడాలి మనిషి. అలాంటిది నేను అంత సంస్కారహీనంగా ఎలా మాట్లాడానో తలుచుకుంటేనే సిగ్గుగా ఉంది. దయచేసి నన్ను మన్నించు అని అడుగుతుంటే అతని గొంతు జీరబోయింది. అనూజది అదే పరిస్థితి. భర్త మాట వినేసరికి సంతోషంతో కళ్ళు తడిసి మాటలు రాలేదు. అనూ, నువ్వక్కడే ఉండు, నేను వచ్చి నిన్ను తీసుకొచ్చుకుంటాను అన్నాడు.
త్వరగా అంది ఉద్వేగంగా. సరిగ్గా ఆ సమయంలో శేఖర్ ఇంటికి వచ్చాడు. అనూ, ఇదిగో ఇందులో డబ్బుంది. తీసుకెళ్ళి వినయ్ కివ్వు. ప్రస్తుతం అతనికి ఏవో ఇబ్బందులు ఉన్నాయట. దీనిని వాడుకోమని చెప్పు అని ఇవ్వబోతుంటే, వద్దన్నయ్యా, ఇప్పుడు తనకి డబ్బుతో అవసరం లేదు. తన సమస్య పరిష్కారం అయింది. నువ్వు వినయ్ దగ్గర డబ్బు ప్రస్తావన తేవద్దు అంది. నీకెవరు చెప్పారు? ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు. నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నాడు అంది. మాటల్లోనే వినయ్ వచ్చాడు. శేఖర్ ఏం తెలియనట్టే ఊరుకున్నాడు. వినయ్ కూడా జరిగిన విషయం గురించి ఏమీ మాట్లాడలేదు. కాఫీ తాగాక అనూజ వినయ్తో వెళ్ళబోతూ పద్మజ దగ్గరికి వచ్చి వెళ్ళొస్తా వదినా, thank you అంది ఆమెను దగ్గరికి తీసుకొని. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని కాస్త సర్దుబాటు ధోరణిని అలవర్చుకుంటే ఎలాంటి సమస్యలైనా సమసిపోతాయి. అయినా చదువుకున్న దానివి, నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. సంతోషంగా వెళ్ళిరా అని ఇద్దరికీ చెయ్యూపింది పద్మజ సంతృప్తిగా. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.